ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/9/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు సదా శ్రీమతముపై నడవాలి. ఇదే శ్రేష్ఠ పురుషార్థము. శ్రీమతముపై నడవడము ద్వారా ఆత్మాదీపము వెలుగుతుంది. ఎవరి అటెన్షన్ మరియు బుద్ధియోగము ఒక్క శివబాబాతో ఉంటుందో వారే పూర్తి పురుషార్థము చేయగలుగుతారు. బాబాపై పూర్తిగా బలిహారము కావటమే అన్నింటికన్నా ఉన్నతమైన పురుషార్థము. బలిహారమయ్యే పిల్లలు బాబాకు చాలా ప్రియమనిపిస్తారు. పిల్లలు, మీరు అనంతమైన పవిత్రతను ధారణ చేయండి. ఇక్కడ పవిత్రముగా అయినప్పుడే సత్యయుగములో ఉన్నతమైన ప్రాలబ్ధమును పొందుతారు. మరియు మీరు లక్ష్మీనారాయణుల రాజ్యములోనికి వెళ్ళగలుగుతారు. అనగా సత్యమైన దీపావళిని జరుపుకోగలుగుతారు. మీరు నడుస్తూ తిరుగుతూ స్మృతి యాత్రను చేయాలి. అప్పుడే శిరస్సుపై ఉన్న పాపాల భారము తొలగుతుంది. కొందరు ఎప్పుడూ తండ్రిని స్మృతి చేయనే చెయ్యరు. అనగా తమ అకల్యాణమును తామే తెచ్చుకున్నట్లే అవుతుంది. మీకు సర్వోన్నతుడైన తండ్రియే లభించారు. మీరు ఈశ్వరీయ సంతానులు. ఇంతకుముందు మీరు ఆసురీ సంతానముగా ఉండేవారు. ఇప్పుడు మీ సాంగత్యము ఈశ్వరునితోనే ఉంది. సత్యమైన సాంగత్యమే మిమ్మల్ని తీరానికి చేర్చుతుంది. చెడు సాంగత్యము ముంచేస్తుంది. మీరు ఒక్క ఈశ్వరీయ మతముపైనే నడవాలి. మన మతముపై నడవకూడదు. ఆసురీ మతము అనగా మిమ్మల్ని దుఃఖితులుగా చేసేది. గడియ గడియ తండ్రిని స్మృతి చేస్తూ మీ కళ్యాణమును మీరే చేసుకోవాలి. శ్రీమతముపై నడిచిన పిల్లలే ఉన్నతమైన పదవిని పొందుతారు. తమ కళ్యాణమును తాము చేసుకోగలుగుతారు.
స్మృతి ద్వారా పాపాలు అంతమవుతాయి. స్మృతి యాత్ర లేకుండా మీరు పవిత్రముగా కాలేరు. లేస్తూ కూర్చుంటూ నడుస్తూ ఇదే చింతనను ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. అనేక సంవత్సరాలుగా బాబా మీకు ఈ శిక్షణను ఇస్తూ ఉన్నారు. కొంతమంది ఎంత వింటున్నప్పటికీ స్మృతి అయితే చేయలేకపోతూ ఉంటారు. సతోప్రధానంగా తయారు కావటంలో సమయమైతే పడుతుంది. మీరు పురుషార్థము కొరకు ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. పురుషార్థము చేస్తూ చేస్తూ ఒకవేళ మధ్యలో శరీరము తొలగిపోతే కల్ప కల్పాంతరాల వరకు దైవీ పదవి తగ్గిపోతుంది కదా. ప్రతి సెకండును అంతిమ సెకండుగా భావిస్తూ పురుషార్థమును చేయాలి. మీకు సర్వోన్నతుడైన శివబాబా నుండి శ్రీమతము లభించింది. ఒకవేళ వారి మతముపై నడవకపోతే మీకు మీరు మోసపోతారు. మీరు శివబాబా మతముపై నడుస్తున్నారా లేదా అన్నది మీకు తెలియాలి, శివబాబాకు తెలియాలి. అందరి చేత పురుషార్థము చేయించేవారు ఆ శివబాబాయే. దేహదారులందరూ ఇప్పుడు పురుషార్థము చేస్తున్నారు. ప్రజాపిత బ్రహ్మ కూడా దేహదారియే. వారు ఈ సమయంలో పురుషార్థమును చేస్తున్నారు. ఇది ఆత్మీకమైన చదువు. దీనిని ఆత్మీక తండ్రియే చదివిస్తారు. ఇక్కడ చదువుతో పాటు అన్ని విధాలుగా సంభాళన జరుగుతుంది. ఈ సభలోనికి వికారులకు ప్రవేశము లేదు. మీరు రోగగ్రస్తులుగా ఉన్నప్పుడు కూడా పడుకొని కూడా తండ్రిని స్మృతి చేయవచ్చును. మీరు ఎల్లప్పుడూ స్మృతి చేసే అలవాటును కలిగి ఉంటే అంతిమ సమయంలో కూడా తండ్రి స్మృతి ఉంటుంది. దీనితో మరలా సద్గతి లభిస్తుంది. మీకు ప్రతిరోజు సద్గురువారము లాంటిదే. బృహస్పతి వారము నాడునే కాలేజీలో కూర్చోబెడతారు. అది భౌతికమైన విద్య, ఇది ఆత్మీకమైన విద్య. శివబాబా మనకు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు. కావున వారి ఆజ్ఞానుసారముగానే నడవాలి.
మీ బుద్ధి రూపీ పాత్రను బంగారు సమానముగా తయారు చేసుకోండి. అప్పుడే జ్ఞానధారణ బాగా జరుగుతుంది. శివబాబా ఉన్నతోన్నతమైన తండ్రి. వారి శ్రీమతము ద్వారానే మీరు దైవీ పదవిని పొందుతారు. మీ స్మృతి యాత్ర ఎంత బాగా జరగాలంటే మధ్యలో మీకు ఏ దేహ సంబంధీకులు గుర్తుకు రానే రాకూడదు. అప్పుడే ఉన్నతమైన పదవి లభిస్తుంది. తండ్రి వద్దకు ఎంతోమంది కొత్తవారు కూడా వస్తారు. వారు కూడా బాగా అర్థము చేసుకుంటూ ఉన్నతమైన పదవిని పొందుకోగలుగుతారు. మీరు క్రోధాన్ని తొలగించుకునేందుకు బాగా పురుషార్థము చేయాలి. క్రోధము చాలా చెడ్డది. ఇది లోపలే మనిషిని తగలబెడుతూ ఉంటుంది. ఇతరులను కూడా క్రోధముతో తగలబెడతారు. బ్రహ్మకుమారీలైన మీరు ఆత్మీక యూనివర్సిటీలో చదువుకుంటున్నారు. ఇది హాస్టల్ కూడా. హాస్టల్లో పవిత్రమైన విద్యార్థులే ఉంటారు. ఇది అనంతమైన చదువు. తండ్రియే శిక్షణను ఇస్తారు. ఎంత బాగా చదివితే అంత లాభము మీకే ఉంటుంది. లేకపోతే ఎంతగానో నష్టపడతారు. తండ్రి మీకు శిక్షలను కూడా సాక్షాత్కరింపచేస్తారు. మీ కళ్యాణము కొరకు దేహపు సర్వ సంబంధాలను మరచిపోవాలి. క్రోధము చాలా అశుద్ధమైనది. ఇది స్వయాన్ని తగులబెడుతుంది. వరదానము: స్నేహపు రిటర్నులో స్వయాన్ని టర్న్ చేసుకొని తండ్రి సమానముగా అయ్యే సంపన్న మరియు సంపూర్ణ భవ. స్లోగన్: మీ ఆత్మీక వైబ్రేషన్ల ద్వారా శక్తిశాలి వాతావరణమును తయారు చేసే సేవ చేయండి. ఇదే అన్నింటికన్నా శ్రేష్టమైన సేవ. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.